నీకన్నా బక్కగా ఉన్నా నేను, అది బక్కగా ఉందా?
బండి కొనుక్కొచ్చింది, షాప్ కాడికి వచ్చింది. మీ షాప్ కాడికి తిప్పు ఇక బండి తిప్పు, తిప్పు ఇంటికి తిప్పండి ఇక. గుడ్లు తినాలిగా, తిప్పండి. రివర్స్ చేయి, రివర్స్ చేయి లక్కీ, రివర్స్ చేయి, రివర్స్ చేయి బేటా. అక్కడ మళ్ళీ రివర్స్ చేయి, చేయి రివర్స్ చేయి, అట్లనే రివర్స్ చేయి, చేయి రివర్స్ చేయి. వస్తలేదా? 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 పాటలు పెట్టు దీనికి. పాటలు వస్తాయా?
ఇది వస్తుంది ఇంకా చూడు ఇక్కడ
ఏది బటన్? ఏంటి బటన్ సిస్టమ్ ఉంది ఇక్కడ?
ఇక్కడ.
ఈ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వద్దు, మ్యూజిక్ ప్లే చేయి. ఓ అని నాకు ఆటో వస్తుంది. నడపండి ఇప్పుడు. కట్ చేయి, ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేయి. అద్ది ఫుల్ కట్ చేయి, పోతుంది అద్ది. పోనీ పోండి. ఆమెనే డ్రైవ్ చేస్తుంది. నడవండి. ఎక్కుతా? గడ్డ ఎక్కిస్తావా? ఇది స్పీడ్ ఎక్కి, స్పీడ్ ఎక్కి ఎక్కిందా? అరే దుబ్బు దుబ్బు దుబ్బు. ఛార్జింగ్ లేదా? పోనీ పోనీ. హాయ్ లక్కీ జీప్ నడిపిస్తుంది బాగానే. పోనీ ఫ్రంట్ పోనీ పోనీ పోనీ. రండి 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 రండి. హాయ్ చెప్పండి. నీ కొత్త బండా ఇది? ఎప్పుడు చూపించలేదు మళ్ళా? ఎప్పుడు చూపించలేదు? ఎప్పుడు ఇంట్లోనే పెట్టుకుంటావు బండిని? బండి పూజ చేసినావా లేదా? చేయలే. సరే రండి. లోపలికి పోతారా ఇప్పుడు డైరెక్ట్? లోపలికేనా? ఆపే, స్టాప్ చేసే ఇంకా. బండి వేసుకొని మళ్ళీ రేపు ఒక రైడ్లో వీడియో పెడతా. కుది మిల్కీ మిల్కీ పార్కింగ్ పార్కింగ్ చేసి పార్కింగ్ చేసి. ఓకే ఇప్పుడు బాయ్ బిడా, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.